హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరికీ thank you అండి. మన వీడియోస్ కొంచెం రీచ్ అవుతుంది. ఇక్కడ మార్నింగ్ లేచి అన్నీ రెడీ చేసుకుని ప్యాక్ చేసుకొని వెళ్తున్నాను. పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేశాను. ఇంక ఇప్పుడు కొందరు అన్న వాళ్ళు తింటున్నారు అనమాట. ఇక ఫేస్ చూపించాను, ఫేస్ చూపించడానికి వాళ్ళని అడగంది ఎందుకు చూపించడం అని ఫేస్ అయితే చూపించాను. ఇక్కడైతే నేను ఇంకా ఇప్పుడే వచ్చాను కాబట్టి ఇంక అన్నీ ఇట్లే ఉన్నాయి. వచ్చా అట్లా అంబ్రిల్లా పెట్టేసా. అంతలోకి ఒక 5-6 మంది అన్న వాళ్ళు ఆగి తింటున్నారు అనమాట. ఇంకా ఒకరంబటి ఒకరు, ఒకవేళ ఇద్దరు తింటున్నారు అనుకో నలుగురు ఆగుతారు, నలుగురు తింటున్నారు అనుకో ఇంకొక నలుగురు ఆగుతారు, అట్లా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎవరు రాలేదనుకో ఖాళీగా ఉంటుంది. ఇప్పుడైతే అన్నీ అయిపోయినాయి, ఇంకా వెళ్తున్నాను ఇంటికి. నైటే నేనేం చేస్తాను, వాటర్ can అవి అయితే నైటే పెట్టేస్తా స్కూటీలా. మళ్ళీ మార్నింగ్కి పిల్లల్ని హడావిడి లేకుండా ఇక్కడ నైట్ ఇవన్నీ పనులు చేసుకుంటే కానీ మార్నింగ్ నేను అక్కడికి రీచ్ అవ్వలేను. ఇక్కడైతే ఇక ఇది పిల్లలు చపాతీ అడిగినారు, చపాతీ అయితే చేసి ఇంక పిల్లలకి ఇచ్చేసిన, వాళ్ళు తిన్నారు, పడుకుంటున్నారు. నేనైతే అన్నీ ప్రిపేర్ చేసి ఇంకొంచెం లేట్గా పడుకుంటాను అనమాట పిల్లల కంటే. ఇక్కడైతే ఇడ్లీ బ్యాటర్ అలాగే దోశ బ్యాటర్ అయితే రెండు ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నా. అట్లే పల్లీలు వేపు పెట్టుకుంటా, మిర్చి ఒలిచి కడిగి వేపు పెట్టుకుంటాను, అన్ని పనులు చేసుకుంటా. మార్నింగ్ లేవంగానే ఇంకా అసలు టైం ఉండదు, హడావిడి హడావిడితో అయిపోతుంది. ఇక్కడ ఏమేం చేస్తానంటే రోజు ఒకే రోజు వీడియో కాదు ఇది, అప్పుడు ఒక్కొక్క రోజు వీడియో అనమాట. నాకు సరిగ్గా మాట్లాడడం రావట్లేదు. ఇక్కడైతే చట్నీ, గట్టి చట్నీ, అట్లే రెడ్ చట్నీ, ఇడ్లీలు. ఇంక ఇక్కడ వచ్చేసి అడుగు భాగంలో ఊతప్ప ఉంది, పైన అయితే దోశలు ఉన్నాయి. మా వారికి వచ్చేసి పప్పు చేశాను. ఇక పిల్లలు ఈరోజు సండే అనేసి ఇంటి దగ్గర ఉన్నారు, వీళ్ళ కోసం పూరి పప్పు చేసి ఇంకొచ్చేస్తున్నాను అనమాట. ఒక్కొక్క రోజు, సారీ ఈరోజు పప్పు చేయలేదు, అది నైట్ పప్పు, నేను మర్చిపోయినా, సారీ. అయితే ఇక్కడ ఇవన్నీ రెడీ చేసి ఇంకా బయలుదేరుతున్నాను. టైం అయితే అయిపోతుంది. నేనేమనుకుంటా సండే కదా ఇంకొంచెం ఎర్లీగా వెళ్దాం అనుకుంటా, కానీ అది రివర్స్ అవుతుంది, ఇంకా లేట్గా వెళ్తా అనమాట. రోజు స్కూల్ పిల్లలు ఉంటే స్కూల్ టైం అవుతుందనన్నా హడావిడి అవుతుండే. సండే అనుకో ఎలాగైనా అయిపోతాయని ధీమా. అంటే ఎందుకు అంటే ఒక్కొక్కసారి చాలామంది వచ్చిన వాళ్ళు నలుగురు ఐదు మంది టకటక బ్యాచ్ లాగా వస్తారనమాట. సండే కదా, అందరూ ఇంకా హాలిడే ఉంటుంది, ఫ్రెండ్స్ అట్లా బయటకు వెళ్తా అట్లా చాలామంది వచ్చేసి తింటారు, తొందరగా అయిపోతుంది సండే. ఎంత లేటుగా వెళ్ళినా సరే తొందరగా అయిపోతుంది. మా వారు మండే ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి కారు బయట ఇద్దామన్నారు. బయట ఇస్తే మళ్ళీ పైసలు ఎందుకు వేస్ట్ అని చెప్పేసి మేమే వాష్ చేసాం. నేను పిల్లలు ముగ్గురం అయితే వాష్ చేసినాం కాబట్టి అలా అని చెప్పేసి ఎందుకు ఉట్టిగా ఉండడం అని మా ఆయన దగ్గరే నేను పైసలు తీసుకున్నాము. నేను పెద్దోడు చిన్నోడు అనమాట. ఇక ఇంకైతే మొత్తం వాష్ చేసి పెట్టేసినాం. ఒకవైపు మనం ఏదన్నా ఇంట్రెస్ట్ తోటి ఒక పని చేస్తున్నాం, అలా అని చెప్పేసి ఇంట్లో పనులు మానేయలేం కదా. ఒకటేమో రెస్పాన్సిబిలిటీ, ఒకటేమో మనకి ఇష్టం, అన్నీ కలిసి ఉండాలి. చెప్పలేము ఏ టైం ఎటు వస్తుందో, అందుకనేసి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇటు అంటే మేము ఏదైనా పిల్లలకి హాలిడే కానీ మా వారికి హాలిడే కానీ ఉంటే అట్లా ట్రిప్ లాగా బయటికి వెళ్తాము. అలాంటప్పుడు నేను షట్టర్ తీసుకున్నాను అనుకో, నాకు ఆ టెన్షన్ ఉంటుందన్నమాట. ఒక 1 వీక్ నేను షట్టర్ క్లోజ్ చేసి టిఫిన్స్ ఉండలేను కదా. అందుకనే నేను మెయిన్ ప్రాబ్లం వచ్చేసి పిల్లలకి టైం ఇవ్వలేను. అదే మేము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పీస్ఫుల్గా ఉండదు అనేసి నేను షాప్ తీసుకోలేదు. అదొక్కటే రీజన్, ఇంకేం లేదు. అలా అని చెప్పేసి నేను బండి మీద టిఫిన్ అమ్ముతున్నా అని మరీ అంత బ్యాడ్ సిచ్యువేషన్ అయితే అస్సలు లేదు. అందరికీ నేను ఒకటి చెప్పాలి అనుకుంటున్నా ఏంటి అంటే, బ్యాడ్ సిచ్యువేషన్ వస్తేనే మనం కష్టపడాలా, అలా ఏమొద్దు కదా. ఎలా ఉన్నా సరే మనకి చేయగలిగినప్పుడు, నేను అందరినీ టిఫినే రోడ్ మీద అమ్మమని చెప్పట్లేదు, మీరు మళ్ళీ అట్లా అర్థం చేసుకోకండి తప్పుగా. ఎందుకు అంటే ఏ సిచ్యువేషన్ అయినా సరే ఇప్పుడు ఒక చెయ్యి మంచిగా పనిచేస్తున్నారు, మంచిగా సంపాదిస్తున్నప్పుడు ఇంకో చెయ్యి కలిసిందనుకో అన్ని పనులు ఇంకా తొందరగా అవుతాయి అన్నమాట. ఏదైనా కొనాలి అనుకుని ఒక 2 సంవత్సరాలు 4 సంవత్సరాలు గోల్ పెట్టుకున్నాం అనుకో, అదే ఒకరికొకరు సపోర్ట్గా పని చేసుకుంటే అది 1.5 ఇయర్ 2 ఇయర్స్ లోపలే కొనేయచ్చు. ఎందుకంటే ఇప్పుడు 4 ఇయర్స్ ఫ్యామిలీ మొత్తం ఖర్చులు వెళ్ళిపోవాలి అంటే ఈ ఖర్చులు వెళ్ళిపోయి ఆ ఒక్కరు సంపాదించే సంపాదనతో మనం ప్లాన్ ఎంత ఉండే 4 ఇయర్స్ ఉండే. అదే ఇద్దరం ఒకరికొకరు కొంచెం అంటే ఎక్కువని కాదు, కొంచెం చిన్న సపోర్ట్ లాగా ఉన్నాము అంటే ఏమవుతుంది, ఇంకా అన్నీ కలిసి వస్తాయి అన్నమాట. అదే ఏదైనా ప్రాబ్లం అయినా సరే తొందరగా సాల్వ్ అవుతుంది, తొందరగా తీరుతుంది అని నా ఉద్దేశం. అదొక్కటే చెప్పాలనుకున్నా, మీరు మళ్ళీ ఇంకేమనుకోకండి. ఇంకేదో చెప్పాలనుకున్నా మర్చిపోతున్నా. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఒకరికి టైలరింగ్ ఉంటుంది, ఒకరికేమో బ్యూటీ పార్లర్, ఒకరికేమో ఫ్యాషన్ డిజైన్ ఇలాగా. కానీ మనకి పిల్లలు ఉంటారు, కొందరికి వీలుని బట్టి అసలు టైం సెట్ కాదు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనకి వీలైన టైంలోనే ఎలాగోలాగా ప్లాన్ చేసి ఎంతో కొంత అంటే తక్కువ అమౌంట్ ఎక్కువ అమౌంట్ అని చెప్పట్లేను, తక్కువ అమౌంటే కానీ ప్లాన్ చేసుకొని మనం కొంచెం కొంచెమైనా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నామండి, 100 పనులు చేస్తాం, ఒక్క రూపాయి కూడా రాదు. అదే ఇంటి దగ్గర మనం పనులు చేసుకుంటూ ఏదైనా కొంచెం పని చేసినాం అనుకో, కొంచెం తక్కువ అమౌంట్ అయినా వచ్చినా పర్వాలేదు, మనము పని చేసుకుంటున్నాం, మనకి మనము సంపాదిస్తున్నాం అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే అట్లా అనిపిస్తుంది, నా మైండ్ సెట్ అట్లుంది, ఇంకెవరు ఏమో నేను చెప్పలేను. ఎందుకు అంటే ఇప్పుడు ఇంట్లో మనము చాలా పనులు చేస్తామండి. నేను అందరిని అనట్లేదు, కొందరిని మాత్రమే. అసలు వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదు, వాళ్ళకి ఇంట్లో ఇంత పని చేస్తున్నారని అసలు ఏమీ ఉండదు. ఒక వస్తువు ఎలాగో అలాగ చూస్తారు అనమాట కొందరు ఫ్యామిలీ, అందరినీ కాదు. ఏంటి అంటే ఇప్పుడు ఒక బిల్డింగ్కి పిల్లర్స్ ఎంత ఇంపార్టెంటో ఒక హౌస్కి హౌస్ వైఫ్ అంత ఇంపార్టెంట్. కానీ ఆ పిల్లరు అనేది దాని వాల్యూ కనిపించదు. ఇక్కడ కొందరు ఇళ్ళల్లో ఆడవాళ్ళ వాల్యూ అసలు కనిపించదు, అట్లుంటుంది అనమాట. ఎందుకంటే మన ఇష్టాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మన రెస్పాన్సిబిలిటీని చూసుకుంటూ అన్నిటిని బ్యాలెన్స్ చేయాలి. ఒక పిల్లర్తో ఎందుకు పోలుస్తున్నా అంటే ప్రతి ఉమెన్ స్ట్రాంగ్ ఉమెన్ అండి నా ఉద్దేశంలో. మా అక్కలు ఉన్నారు, మా చెల్లెళ్ళు ఉన్నారు, అందరు చాలామంది ఉన్నారు. ఎందుకు అంటే అట్లే, అంటే అందరికీ అన్నీ వస్తాయి అని కాదండి, ఎవరొకరికి ఏదో ఒకటి ఒక్క దాంట్లో అయితే వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా చేయగలరు కదా. అలా అని చెప్పేసి అందరూ వీక్ అని అస్సలు కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పనులు వచ్చు. నాకైతే వామ్మో, నేనైతే ట్యూబ్ లైట్స్ కూడా బిగించేసా, ఒక్కొక్క టైంలో ఫ్యాన్లు కూడా బిగించేసా. నిజం, నేను అబద్ధం చెప్పట్లేదు. మా హౌస్ మొత్తం పెయింటింగ్ నేనే వేశాను, అబద్ధం ఏది కాదు, నిజం చెప్తున్నా. ఇంటికి రాగానే మా వారికి అయితే చాయ్ పెట్టేసా. ఇక్కడ వచ్చే దారిలో చింతకాయలు ఉండే, అక్కడ చెట్టు కొట్టేస్తున్నారు, ఎవరు తీయట్లేదు, అందుకని నేను తీసుకొచ్చా. తప్పేముందండి, కాబట్టి వేస్ట్గా అయిపోవడం నాకైతే అసలు ఇష్టం ఉండదు. ఇక్కడైతే మా పిల్లలు ఒకరోజు మంచిగా ముగ్గేసుకున్నా అని హ్యాపీ ఫీల్ అయితే ఆ టక్కున రెండో నిమిషంకే తుడిపేస్తారు. అయితే ఇంట్లో ఏం లేవు అని చెప్పానంటే ఏవో లేవు, ఆరెంజ్ తినాలనిపించిందంట పిల్లలకి, అందుకని నేను వచ్చేసరికి మా వారు ఇలా ఏమేమి ఇంట్లో ఏం లేవు అని కాల్ చేసి ఇలా ఆర్డర్ చేసినారు. అయితే నాకు అంత బ్యాడ్ సిచ్యువేషన్ అయితే ఏం లేదండి, మా హస్బెండ్ మంచి జాబు. ఎందుకు అంటే అది నా ఇష్టము, ఏది నేను ఏదో ఒక ఫుడ్ బిజినెస్ చేయాలి, ఎవరొకరికి అంటే ఫ్రీ పెడతా అని చెప్పట్లేదు, మనీకే పెడుతున్నాను. మా దగ్గర ప్లేట్ వచ్చేసి 20 రూపీస్, మనీకే పెడుతున్నా కానీ ఇది నాకు చాలా ఇష్టం. ఏంటి అంటే ఫుడ్ ప్రిపేర్ చేయడం, అది పెట్టడం చాలా అట్లా కొంచెం ఇష్టం అనమాట. అది ఇష్టము. మళ్ళీ నాకు ఇన్కమ్ కూడా వస్తుంది కదా, రెండు కంబైండ్ అయ్యి చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. మళ్ళీ ఏంటంటే ఇద్దరు బాబుల్ని బ్యాలెన్స్ చేస్తూ ఇంట్లో పనులు, మళ్ళీ బయట పనులు, టిఫిన్స్ చేయడం, మళ్ళీ ఏంటంటే పిల్లల్ని వ్యాన్ కానీ ఆటో కానీ లేదు, మేమే తీసుకొచ్చుకుంటాం. నేను కానీ మా వారు కానీ మేమే వదిలిపెడతాము అంతే. ఎందుకంటే మా పిల్లలు కొంచెం హైపర్ యాక్టివ్, అది ఉద్దేశం. అందుకనేసి వ్యాన్ అయితే ఏం మాట్లాడమన్నమాట. మేము పంపించే స్కూల్లో అయితే వ్యాన్ కూడా అవైలబిలిటీ లేదు. ఆటో మనం మాట్లాడుకోవాలి, లేదంటే మనమే పేరెంట్స్ డ్రాప్ చేసుకోవాలి, తెచ్చుకోవాలన్నమాట. ఈ చింతకాయలు అయితే ఈ ఈనెలన్నీ తీసేస్తున్నా. మేమైతే వీటిని ఈనెలు అంటాము. మా అమ్మోళ్ళ ఇంట్లో చిన్నప్పుడు మాకు చాలా పెద్ద చింత చెట్టు ఉండేది, చాలా కాయలు వచ్చేసేటి. అప్పుడు గుర్తుంది మా అమ్మ చేసింది. ఇంకా మళ్ళీ నేనైతే ఎప్పుడు చేయలేదు చింతకాయ పచ్చడి. ఈసారి చేద్దాం అనుకుంటున్నా, ఎట్లా వస్తుందో తెలీదు. మా చెల్లెలకి కాల్ చేసి అడిగిన, సాల్ట్ ఇంకా పసుపు ఏదో వేసి దంచి పెట్టమన్నది. రోల్ అయితే ఉంది కానీ రోకలు లేదు, అదే ఆలోచిస్తున్నా. పక్కన అక్క వాళ్ళ ఇంటి అన్న రోకలు తీసుకొచ్చి దంచి పెట్టేసేయాలన్నమాట. ఎందుకు అంటే మనము చిన్న పని చిన్న పనే కావచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అవుతుంది. కొందరికి ఏం సెట్ అవుతుంది, మంచిగా స్వీట్స్ కానీ మురుకులు ఇలా స్నాక్స్ కానీ చేసి ప్యాక్ చేసి షాపులకైనా వేసుకోవచ్చు. అదైతే ఇంకా బయట ఎక్కువసేపు ఉండనవసరంలే. ఒక కొన్ని షాపులతో మాట్లాడుకొని మనం, ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, ఇంట్లో ఉండి ఏమంటారు బోర్ కొడతా లేకపోతే ఏదో ఒకటి చేయాలి అనుకుని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, వాళ్ళకి అనేది ఇది యూజ్ అవుతుంది అనమాట. ఎక్కడ అంటే కొన్ని కొన్ని కిరాణా షాప్స్ ఉంటాయి కదండి, చిన్న ప్యాక్స్ 25-30 రూపీస్ అట్లా ప్యాక్ చేసి లడ్డు కానీ ఇంకా మురుకులు చిన్న మిక్చర్ సన్నగా ఇంకా బూందీకి లాగా ఇట్లా ప్రిపేర్ చేసి వాళ్ళకి షాప్ వాళ్ళకితో మనం డీల్ మాట్లాడుకున్నాము అంటే ఇంకా అదైతే నేనైతే నాకు ఏమంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఇలా అంబ్రిల్లా పెట్టి టిఫిన్ సేల్ చేస్తాను. అలా కాకుండా ఇంకా నెక్స్ట్ చాలా చాలా ప్లాన్లు చేద్దామండి, ఓకేనా? అందరికీ thank you. ఎందుకంటే 5K దగ్గరలో ఉన్నాము. ఎందుకంటే నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ నేను రెస్పాన్సిబిలిటీగా చెప్పాలి కదా. Thank you అండి అందరికీ. ఇంకా మనకి ఏదైతే మనకు బాగా వచ్చో దాన్నే మనం ఇన్కమ్ లాగా మన టైంని ప్లాన్ చేసుకొని చేసుకోవాలన్నమాట. ఏదైనా సరే జాగ్రత్తగా చేసుకోవాలి. మనకు ఛాన్స్ వచ్చింది కదా, ఏ ఛాన్స్ను మనము తప్పుగా అర్థం చేసుకోకూడదు, తప్పుగా బిహేవ్ చేయకూడదు. మంచిగా ప్లాన్ చేసుకొని మంచిగా చేస్తే all families happy. Thank you for watching. Bye bye.